ఇది ఈడీ వాళ్ళు ఫైల్ చేసిన కౌంటర్ ఇది చూడండి మీరు చూడొచ్చు హైకోర్ట్ ఆఫ్ ఢిల్లీలో ఫైల్ చేసిన కౌంటర్ దీంట్లో డేట్ కూడా చూడండి ట్వంటీ ఫోర్ ఫైవ్ సైన్డ్ బై ఈడీ అడ్వకేట్ ఫస్ట్ మీకు అవుట్ సైడ్ చెప్తున్నాండి ఈరోజు ఎటువంటి ప్రస్తావన కేసీఆర్ గారి గురించి రాలేదు ప్రస్తావన వచ్చింది రాఘ మాగుంట మాగుంట శ్రీనివాస్ రెడ్డి గురించి దాంట్లో దాని భాగంగానే వీడియో అడ్వకేట్ కోర్టుకి చదవడం జరిగింది ఇక్కడ చూడండి ఇది మీరు చేసుకుంటే మీకు అర్థం చేసే స్టేట్మెంట్ ఆఫ్ రాఘమ్ చిన్నది చిన్న పైకి డ్ స్టేట్మెంట్ ఆఫ్ రాఘం ఫర్దర్ హీ ఆల్సో రిమైన్ దాట్ సోయం ఫాదర్ అండ్ హీమ్ ఆఫ్ సోయన్స్ ఆర్ సోన్సో దే ఆల్ మెట్ హిజ్ ఫాదర్ ఇన్ హిజ్ ఫాదర్ రెసిడెంట్ ఈ స్టేట్మెంట్ ఇచ్చింది ఈ స్టేట్మెంట్ ఇచ్చింది ఇక్కడ రాఘవ్ మాగుంట ఇది మాగుంట వాళ్ళ ఫాదర్ గురించి ప్రస్తావన ఇక్కడ మీరు పైన చూస్తే మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఆయన గురించి వచ్చిన ప్రస్తావనలో ఈడీ అర్జు చేయడం జరిగింది దీంట్లో ఎటువంటి సంబంధం లేదు కేసీఆర్ గారు కేసీఆర్ గారు పేరు కూడా ఎక్కడ రాయలేదు మీరు చూడొచ్చు ఇదంతా ఎక్కడ రాయకుండా తప్పుడు సమాచారం వస్తుంది తప్పుడు న్యూస్ ఛానల్స్ లో రిపోర్ట్ అవుతుంది దిస్ ఈస్ టోటలీ మిస్లీడింగ్ మన పేరు ఎక్కడా లేదు దిస్ ఈస్ విత్ ఎవిడెన్స్ టూ డేస్ కింద ఈడీ ఫైల్ చేసిన కౌంటర్ ఇది హైకోర్టు సో ఐ రిక్వెస్ట్ ఆల్ మీడియా ఛానల్స్ టు ఫ్రమ్ పోస్టింగ్ ఆల్ దిస్ న్యూస్ ఇటువంటిది ఏమి కోర్టులో జరగలేదు సో తప్పు సమాచారం చెప్పండి అది రాఘవ్ మాగుంటా వాళ్ళ ఫాదర్ కి అదే చూపించారు మీరు రాఘవ్ మాగుంటా స్టేట్మెంట్ లో మా ఫాదర్ కి ఇంట్రడ్యూస్ చేసిన అన్నారు సో ఇట్ ఈస్ రాఘవ్ మాగుంటాస్ ఫాదర్ మాగుంటా శ్రీనివాసులు రెడ్డి రాఘవ రాఘవ ఇంట్రోడ్యూస్ రాఘవ తన చెప్పాడు తన స్టేట్మెంట్ లో మా ఫాదర్ కి ఇంట్రోడ్యూస్ చేశాను మీ అందรรన్నన్నారు సో ఇది తప్పుదో పట్టిస్తున్నారు వాళ్ళ పేరు ఎక్కడ రాలేదు కేసీఆర్ గారి పేరు ఎక్కడ రాలేదు ఐ am again ఇట్ వెరీ క్లియర్ clear కేసార్ అధికారి మీటింగ్ జరిగింది ఎక్కడ లేదండి మి టోటల్ కి రిప్లై ఇస్తాను సమ దేర్ ఇస్ నో సింగిల్ రూల్ అబౌట్ దట్ వాళ్ళు అది న్యూస్ ఛానల్ ఎలా వచ్చిన్న కూడా ఆశ్చర్యమనుంది కోర్టులో నేను వాదనలు అయ్యేటప్పుడు నేను కోర్టులోనే ఉన్నాను మొత్తం ఎక్కడా కూడా కేసీఆర్ గారి పేరు రాలేదు ఇట్ ఇస్ జస్ట్ నథింగ్ బట్ మాట్ లింగింగ్ ఆయన మీద బురద ప్రయత్నం ఇదంతా ఓకే థ్యాంక్ యూ